Mega వార్తల్లో మీరు మిస్ అవుతున్న మినీ డీటెయిల్స్ మీకోసం మేము ఇన్ఫార్మ్ చేస్తున్నామంటే కన్ఫర్మ్ చేస్తున్నట్టే.
Good evening and welcome to exclusive drive with me on 4 Sides TV. వ్యవసాయ రంగానికి ఊతమిచ్చే లక్ష్యంతో రైతు బంధు పథకం తీసుకొచ్చింది కేసీఆర్ సర్కార్. అయితే రైతు బంధు పథకం వ్యవసాయ భూములకు కాకుండా సాగులో లేని భూములకు కూడా వర్తింపచేశారని ఆ పథకాన్ని నిలిపివేసి దాని స్థానంలో కొత్తగా rythu bharosa పథకం తీసుకొచ్చింది రేవంత్ రెడ్డి సర్కార్. rythu bharosa పథకం అమలు కోసం మార్గదర్శకాలు కూడా జారీ చేసింది. అదేవిధంగా సాగు యోగ్యం కాని భూముల గుర్తింపునకు సర్వే చేయాలని నిర్ణయించింది. ఈ నేపథ్యంలో కేసీఆర్ సర్కార్ తీసుకొచ్చిన రైతు బంధు పథకాన్ని పక్కన పెట్టిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెచ్చిన rythu bharosa పథకం వ్యవసాయానికి నిజంగా ఉపయోగపడుతుందా? అసలు అందులో ఏముంది ఇప్పుడు తెలుసుకుందాం. రైతు బంధు పథకం స్థానంలో కొత్తగా rythu bharosa పథకం తెచ్చిన ప్రభుత్వం దాని అమలు కోసం జారీ చేసిన మార్గదర్శకాల్లో ముఖ్యమైంది రైతులకు ఎంత మేర ఆర్థిక సాయం అందిస్తారనేదే ప్రధానమైన అంశం. గతంలో ఏటా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అందిన ఆర్థిక సాయం ఇకపై 12,000 రూపాయలకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. ఆ లెక్కన ఈ నెల 26 నుంచి ఎకరాకు 12,000 రూపాయల చొప్పున rythu bharosa పెట్టుబడి సాయం కింద పంపిణీ చేయనున్నారు. అయితే భూభారతిలో నమోదైన వ్యవసాయ యోగ్యమైన భూములకే ఈ సాయం దక్కనుంది. భూ విస్తీర్ణం ఆధారంగా పట్టదారులకు దీన్ని అందిస్తారు. ROFR పట్టాదారులకు కూడా సాయం అందజేస్తారు. సాగు యోగ్యం కాని భూములను rythu bharosa నుంచి తొలగించనున్నారు. ఇక వీటి గురించి వచ్చే ఫిర్యాదుల పరిష్కారం బాధ్యత కలెక్టర్లకు అప్పగించారు. rythu bharosa ఉత్తర్వులను ప్రభుత్వం తెలుగులో జారీ చేసింది. అయితే దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వరంగల్ సుధాకర్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. సుధాకర్, రైట్, ఇంకా సుధాకర్ అందుబాటులోకి వచ్చే కంటే ముందు మరిన్ని డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక rythu bharosa పథకం కోసం వ్యవసాయ యోగ్యం కాని భూముల గుర్తింపునకు ఈ నెల 16 నుంచి 20 వరకు రెవెన్యూ గ్రామాల వారీగా సర్వే నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. గుర్తించిన భూముల జాబితాలను ప్రదర్శించేందుకు 21 నుంచి 24 వరకు గ్రామ సభలు జరపాలని ఆదేశించింది. 21 నుంచి 24 వరకు జరిగే గ్రామ సభల్లో వాటి నిర్ధారణ, ఆ సభల్లోనే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా లబ్ధిదారుల ఎంపిక చేపడతారు. గ్రామీణ ఉపాధి హామీ జాబ్ కార్డులు ప్రామాణికంగా తీసుకుంటారు. దీనిపై ఇప్పటికే cm revanth Reddy కలెక్టర్లతో సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. దీనికి అనుగుణంగా మరుసటి రోజు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల్లో జాయింట్ కలెక్టర్లు, ఎంఆర్ఓలు, వ్యవసాయాధికారులతో టెలికాన్ఫరెన్సులు జరిపి సర్వే, గ్రామ సభల నిర్వహణ, లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియలపై మార్గదర్శకాలను వివరించారు. రైట్, దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు.
రైతులకు ఖచ్చితంగా ఎంతో కొంత సముచిత న్యాయం చేకూరుతారని చూస్తే మాత్రం వ్యవసాయ రంగానికి ఊతనిచ్చే లక్ష్యంతో మాత్రం గత ప్రభుత్వ హయాంలో కాంగ్రెస్ ప్రభుత్వం గత ప్రభుత్వ హయాంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎటువంటి రైతు బంధు ప్రణాళిక తీసుకొచ్చిందో దానిలో కొంత మార్పు చేయడం కోసం మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త ప్రణాళిక తీసుకొచ్చింది. ఇందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చిన తర్వాత రైతులకు సముచిత న్యాయం కలవాలి. అంతేకాకుండా రైతు బంధు పథకము వ్యవసాయ భూములు కాకుండా సాగులో లేని భూములకు వర్తింపజేసే విధంగా ఉన్నాయి కాబట్టి వాటిలో కొన్ని మార్పులు చేసే ప్రక్రియ నెలకొంది. ఇందులో భాగంగానే రైతులు ఎవరు కాస్తులో ఉన్నారో, భూమి కాస్తు ఎవరు చేస్తున్నారో వారికే ఖచ్చితంగా రైతు బీమా వచ్చే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ప్రణాళిక తీసుకొచ్చింది. అందులో భాగంగానే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ అలాగే మంత్రులతో సమీక్ష సమావేశం నిర్వహించి ఖచ్చితంగా ఎవరు రైతులు కాస్తులో ఉన్నారో అర్హులైన రైతులకు ఖచ్చితంగా రైతు బంధు అనేది రావాలి, రైతు బంధు పథకం వర్తింపజేయాలనే ఉద్దేశంతో మాత్రము ఈ ప్రణాళిక చేపట్టినవచ్చు. అయితే కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన గవర్నమెంట్ లో ఆ 10 సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్క రైతుకు కాస్తులో ఉన్నా లేకపోయినా అలాగే జాతీయ రహదారి సంస్థ సర్వే నెంబర్ సైతం రైతు బంధు వచ్చిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఖజానా అంతా పక్కదారి పడ్డాయి కాబట్టి సంక్లిష్టంగా ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వము ఒక ప్రణాళిక చేపట్టి ఎక్కడ ఎటువంటి అవసరం లేకుండా నిజమైన రైతులకు రైతు బంధు రావాలనే ఉద్దేశం మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ప్రణాళిక చేపట్టింది అనుకోవచ్చు.
సుధాకర్
అవినాష్, ఒకటే చూసుకోవచ్చు, rythu bharosa స్థానంలో మాత్రం కొత్తగా rythu bharosa పథకాన్ని తీసుకొచ్చిన ప్రభుత్వం దాని అమలు కోసం చేసిన మార్గదర్శకాల్లో ముఖ్యంగా కావచ్చు, రైతులకు ఎంత మేర ఆర్థిక సాయం అందజేయాలి ప్రధానమైన అంశం తీసుకుంది. గతంలో చూసుకుంటే ఏడాదికి 10,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం వచ్చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చింది. దానిని కాంగ్రెస్ ప్రభుత్వం 12,000 రూపాయలు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఆ లెక్కన ఈ నెల 26 నుంచి మాత్రం ఎకరానికి మాత్రం 12,000 రూపాయల రాష్ట్ర ప్రభుత్వము రైతులకు పెట్టుబడి సహాయం ఇవ్వడం కోసం మాత్రం పంపిణీ కార్యక్రమం చేపట్టింది అనుకోవచ్చు. ఇంత కాకుండా ఈ భూభారతిలో చూసుకుంటే నమోదైన గతంలో వచ్చేసి ధరణి వెబ్సైట్ ఉండే, ఈ ధరణిలో కొంత నష్టాలు జరిగాయి, భూమిలో మొత్తం కబ్జా అయిపోయాయి. ఎక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయో దాన్ని రాజకీయ నాయకులు కానీ అలాగే భూపకాసురులు ఈ భూమిని కబ్జా చేసే ప్రయత్నం చేశారు. కాబట్టి ఈ ధరణి వెబ్సైట్ ని తీసేసి కొత్తగా తీసుకొచ్చిన ఈ పథకాన్ని ముందు పెట్టుకొచ్చి ఈ పథకం ద్వారా ఎక్కడ నిజమైన భూమి ఉంది, ఆ భూమి రైతులకు చెందిన భూమి లేకపోతే ప్రభుత్వ భూమి అనే పరిశీలనలో భాగంగా ఈ పథకాన్ని ముందు తీసుకొచ్చింది. ఇందులో చూసుకుంటే ఖచ్చితంగా అర్హులున్న ప్రతి ఒక్కరికి మాత్రం రైతులకు rythu bharosa ఇచ్చే విధంగా మాత్రము కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ప్రణాళిక తీసుకొచ్చింది. దీనిని ఈ నెల 26 నుంచి వెళ్ళి ఆచరణ తీసుకునే మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం ఒక అడుగు ముందు తెచ్చుకోవచ్చు. దీనికి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ అలాగే ఈ శాఖకు సంబంధించిన ప్రతి ఒక్క మంత్రులు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఇందులో ప్రతి ఒక్కరు ఈ అగ్ని అంటే దీనికి ఖచ్చితంగా సపోర్ట్ చేయడం జరిగింది. ఇది ఈ నెల 26 నుంచి మాత్రం ప్రతి ఒక్క రైతుకు అందే విధంగా ప్రణాళిక చెప్పడానికి వచ్చారు.
Right, thank you Sudhakar for more details. మండలాల్లో తహసీల్దార్లు, వ్యవసాయ అధికారుల ఆధ్వర్యంలో సర్వే జరుగుతుంది. ప్రతి గ్రామంలో వ్యవసాయ విస్తరణ అధికారి, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు బృందంగా ఈ సర్వే చేస్తారు. ఆయా గ్రామాల్లోని ఆర్ఓఆర్ పట్టాదారు పాస్ పుస్తకాల జాబితాను భూభారతి పోర్టల్ నుంచి ప్రింట్ తీసుకొని గ్రామ మ్యాప్, గూగుల్ మ్యాప్లతో పోలుస్తూ గ్రామాన్ని సందర్శించి వ్యవసాయ యోగ్యం కాని భూముల జాబితాను రూపొందిస్తారు. దాని ఆధారంగా మండల తహసీల్దార్, వ్యవసాయాధికారులు సంయుక్తంగా జాబితాలోని సర్వే నెంబర్లలో ఉన్న భూములను పరిశీలించి వ్యవసాయ యోగ్యం కాని వాటిని గుర్తిస్తారు. ఆ భూముల జాబితాను గ్రామ సభల్లో ప్రదర్శించి చదివి వినిపించి చర్చించిన అనంతరం ఆమోదం తీసుకుంటారు. అభ్యంతరాలు ఉంటే వాటిని పరిశీలిస్తారు. అనంతరం గ్రామాల వారీగా వ్యవసాయ యోగ్యం కాని భూముల పట్టికను పోర్టల్లో సంబంధిత అధికారి నమోదు చేసి డిజిటల్ సంతకం చేస్తారు. 25న ఈ జాబితాలను జిల్లాల వారీగా రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తారు. వాటి ఆధారంగా వ్యవసాయ యోగ్యం కాని భూములను తొలగించి మిగిలిన భూముల జాబితాని ఆధారంగా చేసుకొని పట్టాదారులకు rythu bharosa సాయం ప్రభుత్వం 26న విడుదల చేస్తుంది.
ఇప్పటికే ఇల్లు నిర్మించుకొని నివాస ప్రాంతాలుగా మారిన అన్ని రకాల స్థలాలను గుర్తిస్తారు. రాళ్ళు, రప్పలు, గుట్టలతో నిండిన భూములను కూడా పరిశీలిస్తారు. రియల్ ఎస్టేట్ లేఅవుట్లు, రోడ్లుగా మారిన స్థలాలను కూడా గుర్తిస్తారు. పరిశ్రమలు, గోదాములకు, గనులకు వినియోగిస్తున్న భూములను కూడా గుర్తించి వాటిని వ్యవసాయ యోగ్యం కాని భూములుగా రికార్డ్ చేస్తారు. ప్రభుత్వం సేకరించిన అన్ని రకాల భూములను కూడా సర్వేలో గుర్తిస్తారు. అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద భూమి లేని వ్యవసాయ కూలీల ఎంపిక ప్రక్రియలో రెవెన్యూ, వ్యవసాయ, మండల పరిషత్ అభివృద్ధి అధికారులు భాగస్వాములుగా ఉంటారు. ఇందులో భాగంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద జాబ్ కార్డులు పొందిన కుటుంబాలను పరిగణలోకి తీసుకుంటారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కార్డు కలిగి ఉండి 2023-24 సంవత్సరంలో ఒక కుటుంబం అంటే భార్య లేదా భర్త కానీ కనీసం 20 రోజుల పాటు కూలీ పని చేసి ఉండాలి. rythu bharosa కోసం నిర్వహించనున్న గ్రామ సభల్లో ఈ పథకం లబ్ధిదారులను గుర్తిస్తారు. ఆయా సభల్లో ముసాయిదా జాబితాను ప్రదర్శిస్తారు. వాటిని చదివి వినిపించిన తర్వాత చర్చించి ఆమోదం తీసుకుంటారు. గ్రామ సభల్లో అభ్యంతరాలు వస్తే ఎంపీడీఓ వాటిపై 10 రోజుల్లో చర్యలు తీసుకుంటారు. గ్రామ సభల్లో ప్రాథమికంగా ఎంపికైన వారికి ఎక్కడైనా వ్యవసాయ భూములు ఉన్నాయా అనే కోణంలో వ్యవసాయ, రెవెన్యూ అధికారులు పరిశీలిస్తారు. భూమి లేని వ్యవసాయ కూలీలుగా నిర్ధారణ జరిగాక వారి సమాచారాన్ని అన్ని జిల్లాల కలెక్టర్లు 25న రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తారు. దీని ఆధారంగా ప్రభుత్వం 26న ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సాయం విడుదల చేస్తుంది.
వ్యవసాయ రంగానికి ఊతమిచ్చే లక్ష్యంతో రైతు బంధు పథకం తీసుకొచ్చింది కేసీఆర్ సర్కార్. అయితే రైతు బంధు పథకం వ్యవసాయ భూములకు కాకుండా సాగులో లేని భూములకు కూడా అన్ని వర్తింపచేశారని ఆ పథకాన్ని నిలిపివేసి దాని స్థానంలో కొత్తగా rythu bharosa పథకం తీసుకొచ్చింది రేవంత్ రెడ్డి సర్కార్. rythu bharosa పథకం అమలు కోసం మార్గదర్శకాలు కూడా జారీ చేసింది. అదేవిధంగా సాగు యోగ్యంగాని భూముల గుర్తింపునకు సర్వే చేయాలని నిర్ణయించింది. ఈ నేపథ్యంలో కేసీఆర్ సర్కార్ తీసుకొచ్చిన రైతు బంధు పథకాన్ని పక్కన పెట్టిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి rythu bharosa పథకం వ్యవసాయానికి నిజంగా ఉపయోగపడుతుందా? అసలు అందులో ఏముంది? రైతు బంధు పథకం స్థానంలో కొత్తగా rythu bharosa పథకం తెచ్చిన ప్రభుత్వం దాని అమలు కోసం జారీ చేసిన మార్గదర్శకాల్లో ముఖ్యమైంది రైతులకు ఎంత మేర ఆర్థికం సాయం చేస్తారనేదే ప్రధానమైన అంశం. గతంలో ఏటా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అందిన ఆర్థిక సాయం ఇకపై 12,000 రూపాయలకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. ఆ లెక్కన ఈ నెల 26 నుంచి ఎకరాకు 12,000 రూపాయల చొప్పున rythu bharosa పెట్టుబడి సాయం కింద పంపిణీ చేయనున్నారు. అయితే భూభారతిలో నమోదైన వ్యవసాయ యోగ్యమైన భూములకే ఈ సాయం దక్కనుంది. భూ విస్తీర్ణం ఆధారంగా పట్టాదారులకు దీన్ని అందిస్తారు. ROFR పట్టాదారులకు కూడా సాయం అందజేస్తారు. సాగు యోగ్యం కాని భూములను rythu bharosa నుంచి తొలగించనున్నారు. ఇక వీటి గురించి వచ్చే ఫిర్యాదుల పరిష్కారం బాధ్యత కలెక్టర్లకు అప్పగించారు. rythu bharosa ఉత్తర్వులను ప్రభుత్వం తెలుగులో జారీ చేసింది. ఇక rythu bharosa పథకం కోసం వ్యవసాయ యోగ్యం కాని భూముల గుర్తింపునకు ఈ నెల 16 నుంచి 20 వరకు రెవెన్యూ గ్రామాల వారీగా సర్వే నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. గుర్తించిన భూముల జాబితాలను ప్రదర్శించేందుకు 21 నుంచి 24 వరకు గ్రామ సభలు జరపాలని ఆదేశించింది. 21 నుంచి 24 వరకే జరిగే గ్రామ సభల్లో వాటి నిర్ధారణ, ఆ సభల్లోనే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా లబ్ధిదారుల ఎంపిక చేపడతారు. గ్రామీణ ఉపాధి హామీ జాబ్ కార్డుల ప్రామాణికంగా తీసుకుంటారు. దీనిపై ఇప్పటికే cm revanth Reddy కలెక్టర్లతో సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. దీనికి అనుగుణంగా మరుసటి రోజు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల్లో జాయింట్ కలెక్టర్లు, ఎంఆర్ఓలు, వ్యవసాయ అధికారులతో టెలికాన్ఫరెన్సులు జరిపి సర్వే, గ్రామ సభల నిర్వహణ, లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియలపై మార్గదర్శకాలను వివరించారు.
మండలాల్లో తహసీల్దార్లు, వ్యవసాయాధికారుల ఆధ్వర్యంలో సర్వే జరుగుతుంది. ప్రతి గ్రామంలో వ్యవసాయ విస్తరణ అధికారి, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు బృందంగా ఈ సర్వే చేస్తారు. ఆయా గ్రామాల్లోని ఆర్ఓఆర్ పట్టాదారు పాస్ పుస్తకాల జాబితాను భూభారతి పోర్టల్ నుంచి ప్రింట్ తీసుకొని గ్రామ మ్యాప్, గూగుల్ మ్యాప్లతో పోలుస్తూ గ్రామాన్ని సందర్శించి వ్యవసాయ యోగ్యం కాని భూముల జాబితాను రూపొందిస్తారు. దాని ఆధారంగా మండల తహసీల్దారు, వ్యవసాయ అధికారులు సంయుక్తంగా జాబితాలోని సర్వే నెంబర్లలో ఉన్న భూములను పరిశీలించి వ్యవసాయ యోగ్యం కాని వాటిని గుర్తిస్తారు. ఆ భూముల జాబితాను గ్రామ సభల్లో ప్రదర్శించి, చదివి వినిపించి, చర్చించిన అనంతరం ఆమోదం తీసుకుంటారు. అభ్యంతరాలు ఉంటే వాటిని పరిశీలిస్తారు. అనంతరం గ్రామాల వారీగా వ్యవసాయ యోగ్యం కాని భూముల పట్టికను పోర్టల్లో సంబంధిత అధికారి నమోదు చేసి డిజిటల్ సంతకం చేస్తారు. 25న ఈ జాబితాలోని జిల్లాల వారీగా రాష్ట్ర ప్రభుత్వానికి అందిస్తారు. వాటి ఆధారంగా వ్యవసాయ యోగ్యం కాని భూములను తొలగించి మిగిలిన భూముల జాబితా ఆధారంగా పట్టాదారులకు rythu bharosa సాయం ప్రభుత్వం 26వ తేదీన విడుదల చేస్తుంది. ఇప్పటికే ఇల్లు నిర్మించుకొని నివాస ప్రాంతాలుగా మారిన అన్ని రకాల స్థలాలను గుర్తిస్తారు. రాళ్ళు, రప్పలు, గుట్టలతో నిండిన భూములను కూడా పరిశీలిస్తారు. రియల్ ఎస్టేట్ లేఅవుట్లు, రోడ్డుగా మారిన స్థలాలను కూడా గుర్తిస్తారు. పరిశ్రమలు, గోదాములకు, గనులకు వినియోగిస్తున్న భూములను కూడా గుర్తించి వాటిని వ్యవసాయ యోగ్యం కాని భూములుగా రికార్డ్ చేస్తారు. ప్రభుత్వం సేకరించిన అన్ని రకాల భూములను కూడా సర్వేలో గుర్తిస్తారు. అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద భూమి లేని వ్యవసాయ కూలీల ఎంపిక ప్రక్రియలో కూడా రెవెన్యూ, వ్యవసాయ, మండల పరిషత్ అభివృద్ధి అధికారులు భాగస్వాములుగా ఉంటారు. ఇందులో భాగంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద జాబ్ కార్డులు పొందిన కుటుంబాలను పరిగణలోకి తీసుకుంటారు.
జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కార్డు కలిగి ఉండి 2023-24 సంవత్సరంలో ఒక కుటుంబం అంటే భార్య లేదా భర్త కనీసం 20 రోజుల పాటు కూలీ పని చేసి ఉండాలి. rythu bharosa కోసం నిర్వహించనున్న గ్రామ సభల్లోనే ఈ పథకం లబ్ధిదారులను గుర్తిస్తారు. ఆయా సభల్లో ముసాయిదా జాబితాను ప్రదర్శిస్తారు. వాటిని చదివి వినిపించిన తర్వాత చర్చించి ఆమోదం తీసుకుంటారు. గ్రామ సభల్లో అభ్యంతరాలు వస్తే ఎంపీడీఓ వాటిపై 10 రోజుల్లో చర్యలు తీసుకుంటారు. గ్రామ సభలో ప్రాథమికంగా ఎంపికైన వారికి ఎక్కడైనా వ్యవసాయ భూములు ఉన్నాయా అనే కోణంలో వ్యవసాయ రెవెన్యూ అధికారులు పరిశీలిస్తారు. భూమి లేని వ్యవసాయ కూలీలుగా నిర్ధారణ జరిగాక వారి సమాచారాన్ని అన్ని జిల్లాల కలెక్టర్లు 25న రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తారు. దీని ఆధారంగా ప్రభుత్వం 26న ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సాయం విడుదల చేస్తుంది. రైతులకి 4 Sides TV ఇచ్చేటువంటి ఒక చిన్న సలహా సూచన అయితే ఉంది. ఖచ్చితంగా మీరు గ్రామాల్లో అందుబాటులో ఉండండి, మీ దగ్గర ఉన్నటువంటి అధికారులతో సమన్వయంగా ఉండండి. ఎందుకంటే కేవలం పంటలు పండేటువంటి స్థలాలకు మాత్రమే rythu bharosa అనేటువంటిది ఇవ్వబోతుంది ప్రభుత్వం. సో అది జరగాలి అని అంటే ఖచ్చితంగా మీరు మీ గ్రామంలో ఉండి ఏదైతే సర్వే నిర్వహించబోతా ఉందో ప్రభుత్వం, ఆ సర్వేలో మీరు పాలు పంచుకుంటేనే మీకు ఆ rythu bharosa సాయం అనేటువంటిది అందుతుంది. కాబట్టి మీరు మీ తోడు ఉన్నటువంటి మీ తోటి రైతుల్ని కూడా ఎన్లైటన్ చేయండి. ఖచ్చితంగా గ్రామాల్లో ఉండి గ్రామ సభలు అటెండ్ అయ్యి మీ యొక్క పంట పొలాలను ప్రత్యక్షంగా దగ్గరుండి ఆ వచ్చేటువంటి ప్రభుత్వ అధికారులకు చూపెట్టి మీ సర్వే పూర్తి చేసుకుంటే మాత్రమే ప్రభుత్వం ఇచ్చేటువంటి సాయం మీకు అందుతుంది. లేనిచో లేని పక్షాన మీ పొలంలో పంట ఉన్నప్పటికీ మీరు అందుబాటులో లేకపోతే ఎవరు చెప్పే డీటెయిల్స్ ఉండక ప్రభుత్వం వారు మీ స్థలానికి ఇవ్వవలసినటువంటి rythu bharosa ఇవ్వకపోవచ్చు. ఈ సూచన మీరు గమనిస్తారని, ఖచ్చితంగా ఆ సర్వేలో మీరు పాలు పంచుకొని మీకు రావాల్సినటువంటి rythu bharosa సాయాన్ని అందుకుంటారని కోరుకుంటూ ఇది ఇవాల్టి exclusive drive. For more updates keep watching 4 Sides TV.